ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు వచ్చినా కానీ ఒక గందరగోళం డేట్స్ విషయంలో. ఈ TSPSC చేసినటువంటి ఒక దుర్మార్గమైన పని ఏంటంటే, గత ప్రభుత్వం చేసినట్టే, గత పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసినట్టే వీళ్ళు కూడా డేట్స్ ఇచ్చేటప్పుడు గతంలో ఏ విధంగా గందరగోళం అయిందో అలాంటి గందరగోళం కాకుండా విద్యార్థుల్ని కలిసి ఒక సజెషన్ బాక్స్ ఓపెన్ చేసింది లేదు. డేట్ల గురించి ఒక కమిటీ వేసింది లేదు. ఎందుకు లేదా అంటే వీళ్ళు TSPSCని సమూలంగా ప్రక్షాళన చేయలేదు, అక్కడ క్యాడర్ స్ట్రెంత్ను పెంచలేదు, ఒక చైర్మన్ను మెంబర్స్ని చేసిరు కాబట్టి మిగతా పనులు చేసుకోవడానికి సరైనటువంటి స్ట్రెంత్ లేదు, అందువల్ల చేయలేకపోతున్నారు. దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. TSPSC ప్రక్షాళన పూర్తి కాలేదు, దానివల్ల ఈ వైపరీత్యాలు అనేది జరుగుతుంది. ఇక డేట్స్ విషయానికి వస్తే ఈరోజు పాపం DSC వాళ్ళకు మెగా DSC అని చెప్పారు. ఎక్కడ పోయినా ఈ బల్మూరి వెంకట అయినా, రియాజ్ సార్ అయినా, ఇంకా వీళ్ళందరూ కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన బోనాల పండగ కాడ పోతరాజుల పూనకాలు వచ్చి ఇచ్చినట్టు ఇచ్చిర్రు వాగ్దానాలన్నీ. నిన్న మొన్న గుంపు మేస్త్రి సీఎం గారు అంటున్నారు, ఇక ఏమన్నారా అంటే ఆయన జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం అయిపోయిందని చెప్పిండు. ఇంకా మరి ఆ క్యాలెండర్ ఇంట్లో తొలగించుకున్న క్యాలెండర్ ఏ క్యాలెండర్ మరి మాకు ఇక అయితే ఆ క్యాలెండర్లు అయితే రాలేదు. మరి ఏ క్యాలెండర్ పోయి ఇంట్లో చూసుకోవాలా, గోడలకు చూసుకోవాలా, ఊగులాడుతున్నాయా ఏలాడుతున్నాయా చినిగిపోయినాయా అనేది. ఇప్పుడు డేట్స్ను మీరు ఇచ్చుకునేటప్పుడు చాలా గందరగోళం జరిగింది. పాపం DSC వాళ్ళకు మీరు మెగా DSC అని ఇవ్వలేదు, ఆ పచ్చి వాగ్దానం. వాడు ఇచ్చింది 6,000, మీరు ఇచ్చింది 5,000 కలిపి 11,000. అది మెగా DSC కాదు. చాలా జిల్లాలలో స్కూల్ అసిస్టెంట్లలో ఏమీ పెరగలేదు పోస్టులు. పాపం వాళ్ళకు ఇప్పుడు ఈ DSC group 2 అనేది క్లాష్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ఇచ్చిన అవకాశం తక్కువ ఆ పోస్టులు, మళ్ళీ ఇక్కడ DSCకి అవకాశం లేకుండా పోతుంది. పాపం ఇక్కడ గ్రూప్ 1కి కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు, వాళ్ళు చదువుకోలేకపోతున్నారు. ఈ ఎండలకి ఈ ఎలక్షన్లలో తిరుగుడు ఇవన్నీ పాపం ఉద్యోగస్తులు కూడా వాళ్ళు కూడా 5-6 ఏళ్ళ 2-3 సార్లు ఎగ్జామ్లకు లీవులు పెట్టుకొని లాస్ ఆఫ్ పేమెంట్ తోటి చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ వేసిన డ్యూటీకి వాళ్ళు తప్పకుండా హాజరయ్యే పరిస్థితిలో వాళ్ళు పోయిర్రు. పాపం వాళ్ళకు చదువుకోవడానికి అవకాశం లేదు. ఇవన్నీ ఉన్నాయి. మేము ఏమంటున్నామంటే అందరితోటి ఆలోచన చేసి ఒకటే విషయం, మీరు జూన్ ఎండ్కు ఇది పెట్టండి, ఏది గ్రూప్ 1 పెట్టి ఒక 20 రోజులు. ఇప్పుడు ఈ కొత్త వాళ్ళకు అవకాశం వస్తుంది, తర్వాత వీళ్ళైతే ఎలక్షన్ డ్యూటీలలో పాల్గొన్నారో వాళ్ళకు వస్తుంది, వాళ్ళు కూడా ఒక 20 రోజులు అడిగి దాన్ని పెట్టేసి ఈ గ్రూప్ 2 గ్రూప్ 3లో డేట్లు December first week, second week, last week పెట్టేసి గ్రూప్ 2 గ్రూప్ 3ని అయిపోగొట్టండి. ఈ DSC మధ్యలో ఉంది, ఈ మధ్యలో ఈ హాస్టల్ వార్డెన్లు చిన్న చిత్క ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిని పెట్టేసి ఎట్లాగా గ్రూప్ 1 మెయిన్స్ అక్టోబర్లో అన్నారు, ఆ డేట్లలో పెట్టుకోవచ్చు. దీన్ని పెంచుకొని పోస్టులు పెంచుతామని చెప్పి ఈ డేట్స్లలో ఇప్పుడు పిల్లలు అడుగుతున్నట్టు అవి గొంతమ్మ కోరికలు కావు. దానివల్ల మీకు ఫైనాన్షియల్గా ఏం పెద్ద బడెన్ పడదు, ఏం ఇంకర్ అవ్వదు, ఏది కాదు. మీరు కూడా కేసీఆర్ లెక్క ఒక ఒంటెద్దు పోకడగా వాళ్ళు అడిగింది మేము ఎట్లా చేస్తాం అంటే మాత్రం మీకు కూడా ఆగస్టులో మీకు ఏదైతే ఒక కేసీఆర్లకి ఏదో ఆగస్టు విప్లవమో ఆగస్టు ముప్పు ఏదో అంటున్నారు, ఆ ముప్పు రాదు, నిరుద్యోగుల నుంచి వస్తుంది. పోయినసారి ఆగస్టులోనే జరిగింది, ఈసారి కూడా ఆగస్టులోనే జరుగుద్ది. మీరు నిరుద్యోగుల్ని విస్మరించిర్రు. నిరుద్యోగుల పైన అవగాహన లేనటువంటి ఇదే వేం నరేందర్ రెడ్డి మీకు షాడో సీఎంగా ఉన్నాడు, ఆయనే మీకు అన్ని విషయాలు చేరవేసింది. మీరు చేసిన పెద్ద తప్పు బ్లండర్ ఏదన్నా ఉందంటే నిరుద్యోగులతోటి మీరు ఇంతవరకు ఒక మీటింగ్ పెట్టలేదు, నిరుద్యోగులు ఏమనుకుంటారని తెలుసుకోలేదు. ఇక్కడ బల్మూరి వెంకట, రియాజు ఇంకా నిరుద్యోగుల ప్రతినిధులు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు, నిరుద్యోగులతోటి గంపగుత్తగా ఓట్లు కాంగ్రెస్కి వేయించినటువంటి వాళ్ళు ఈరోజు మీతోటి మమ్మల్ని మాట్లాడనీయలేదు. మాకు ఏమున్నాయి, మా బాధలేంది, మా కష్టాలేంది అనేటటువంటి తెలుసుకోలేదు, మీకు చేరవేయలేదు. దానివల్ల మీరు ఏంటంటే నేను ప్రతిసారి చెప్తున్న వేం నరేందర్ రెడ్డి నిరుద్యోగుల పక్షాన చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. పోయినప్పుడు ఆయన అన్నాడు, నేను ఆయనను కలిసి ఏం కావాలా మీకు నిరుద్యోగులకు ఇంతకన్నా ఎక్కువ కావాలన్నా, డిఎస్సి ఇచ్చినా, గ్రూప్ 1 ఇచ్చినా, అది ఇచ్చినా, ఇది ఇచ్చినా అన్నాడు. ఏమి ఇచ్చినవే నువ్వు? వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చకుండా మీకు నిజంగా చిత్తశుద్ధి లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు ఏమన్నారు, ఇక్కడ నుంచి పరిపాలన పైన దృష్టి పెడుతున్నారు, మీరు ఎవరిపైన దృష్టి పెట్టొద్దు. ఈ రాష్ట్రంలో ఎక్కువ నష్టపోయినటువంటి వాళ్ళు నిరుద్యోగులు, యువత నష్టపోయింది. దేశంలో అత్యధిక నిరుద్యోగిత ఇక్కడ ఉన్నది. వీళ్ళు యాంటీ సోషల్గా కన్వర్ట్ కాకముందు, వీళ్ళు ఆత్మహత్యలు చేసుకోకముందు, కుటుంబాలకు భారం కాకముందు వీళ్ళను మీరు కలిసి వీళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని చేయాలి. మీరు ఒక ఇప్పటికైనా ఒక విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి. అసలు అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఒక మినిస్ట్రీని క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ డేట్స్ విషయంలో కనుక ఇప్పుడు మేము చెప్పినట్టు మీరు ఒకసారి ఆలోచన చేసి చేయకుంటే మాత్రం మీకు బీజేపీ బీఆర్ఎస్ నుంచి ఆగస్టు విప్లవం ఏమో కానీ ముప్పేమో కానీ నిరుద్యోగుల నుంచి మాత్రం మీకు తథ్యం ఇది జరుగుతుంది. అలాంటివి జరగొద్దు. మేము తెచ్చుకున్న నిరుద్యోగుల ప్రభుత్వం కూలొద్దు. నిరుద్యోగుల ప్రభుత్వం పట్ల నిరుద్యోగుల ఒక నిరసన జ్వాలను వెళ్ళిపుచ్చొద్దని మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది.